ఇంకెవరన్నా స్వామివారికి కానుకలు సమర్పించేవారు? తండ్రి నంగిరి కృష్ణయ్య, బుజ్జమ్మ, శ్రీనివాసులు, సుమలత వారి కుటుంబ సభ్యులు. ఈ అమ్మాయి పేరు చెప్పండి. మాకు కూడా కాలహరణం అవుతుంది. మరలా గుడికి వచ్చి స్వామికి పర్వతాల రమణయ్య 100 రూపాయలు. జనసేన పార్టీ muthukur మండల ధారణ, గణపతి పూజ కారణాల వలన రాలేకపోయినా ఈ యొక్క కళ్యాణ ఫలితం చిరునవ్వులు చిందిస్తూ వేదిక మీద అమ్మ కోసం స్వామి కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూశారు కదా, ఆ తాపం మదన తాపం. ఈశ్వరులను మనసా వాచా కర్మణ కోరుకుంటూ కళ్యాణంలో కాబట్టి ఆకాంక్షతో ఆ ఉద్దేశంతో తాపం అంటే దాహం.
ముందుకు రావాలి కొంచెం. రైట్. హర హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఈ కళ్యాణ మహోత్సవ ఉభయకర్తలైనటువంటి దువ్వూరు హరిప్రసాద్ రెడ్డి వారి ధర్మపత్ని జ్యోతి.
ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా మన బ్రహ్మదేవం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కైలాసనాథేశ్వర స్వామి కామాక్షితాయి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశేషముగా పూజా కార్యక్రమాలు మరియు కళ్యాణ మహోత్సవాలు జరపబడుతున్నవి. నిన్నటి దినమున ఏకోజామున 2 గంటల నుండి శ్రీ స్వామివారికి ఏకాదశ పూర్వక మహన్యాస రుద్రాభిషేకము మరియు శ్రీ అమ్మవారికి శ్రీ సూక్త పూర్వక అభిషేకము, తదనంతరం శ్రీ మహాగణాధిపతికి చందనంతో అలంకారము, శ్రీ స్వామివారికి ప్రత్యేకంగా ఈ సంవత్సరం వెన్నతో అలంకారం చేయడం జరిగింది. శ్రీ కామాక్షితాయి అమ్మవారికి చందనం అలంకారం చేయబడినది. చాలా చక్కగా అమ్మవారు మూలవర్లు చాలా ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఈ యొక్క అలంకారం కుదిరినవి. అదేవిధంగా ఈ దినం ఉదయమున స్వామివారికి సాయి భక్త మా బృందం వారిచే భజన కార్యక్రమం కూడా చాలా దివ్యంగా జరిగినది. అదేవిధంగా ఇప్పుడు కళ్యాణం కూడా వేదోక్త ప్రకారంగా జరపబడినది. ఈ చందనాలంకారము యొక్క దాదాపుగా మా కుటుంబీకులు, కొత్తపల్లి కుటుంబీకులు, మా తండ్రి గారు పరమపదించిన సంవత్సరం తర్వాత సంవత్సరం నుంచి ఈ యొక్క అలంకారం జరుపుతున్నాము. ఇది చాలా అరుదుగా జరిగే అలంకారాలు. రాష్ట్రం మొత్తం మీద కూడా చూసుకుంటే కొన్ని క్షేత్రాల్లో తప్ప అన్ని దగ్గరలా చేయడం లేదు. అందులో శివరాత్రి రోజు చేయాలంటే చాలా కష్టంతో కూడిన పని అయినా కూడా భగవత్ సంకల్పంతో, భగవంతుడి యొక్క శివుడి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. కళ్యాణం కూడా కళ్యాణదాతలు, ఉభయకర్తలు వారు కూడా ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క కళ్యాణాన్ని నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమైన అన్నదానం కూడా జరుగుతూ ఉంది. కళ్యాణ ప్రసాదం వినియోగం చేశాం. మార్నింగ్ ఉదయం నుంచి దేవుడి దగ్గర అపూప నివేదనం భక్తులందరికీ కూడా అపూప నివేదనం నివేదించి ప్రసాదం వినియోగం చేయడం జరిగింది. తదుపరి శర్కరాన్నం బెల్లపు పొంగలి నివేదన చేసి వచ్చిన భక్తులందరూ కూడా వినియోగం చేయడం జరిగింది. అదేవిధంగా చిత్రాన్నం, పులిహోర, అదేవిధంగా దద్దోజనం, పెరుగన్నం ఇవన్నీ కూడా స్వామివారికి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యములు వాళ్ళకి నివేదన చేసి మా కొత్తపల్లి కుటుంబం తరఫున మేము సోదరులు అందరం కూడా ఈ ప్రసాద వినియోగానికి భగవత్ కృపతో, భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో జరుపుతున్నాము. అదేవిధంగా రాత్రి నంది సేవ ఉన్నది స్వామివారికి. నంది సేవకి ముందుగా సాంస్కృతిక కార్యక్రమంగా పాట కచేరీ ఉంటుంది, పాట కచేరీ జరపబడుతున్నది. తదనంతరం లింగోద్భవ కాలం విశేషమైనటువంటి అభిషేకం శివుడికి, పరమశివుడికి. ఆ లింగోద్భవ కాలం అభిషేకం అయిన తర్వాత గ్రామోత్సవం నంది సేవతో ఈ కార్యక్రమాన్ని సమాప్తం అవుతుంది.